Welcome to Mister Kumar and Missus Uma channel. ఈరోజు మన వీడియోలో పెరుగు వంకాయ కూర చేసి చూపిస్తున్నాను. ఇది వేడివేడి అన్నంలోని అలాగే చపాతీలోకి రోటీలోకి చాలా చాలా బాగుంటుంది. వంకాయతో ఎన్ని రకాలుగా చేసుకున్నా బాగుంటుంది కదా. ఈరోజు ఇలా పెరుగు వంకాయ చేసి చూపిస్తున్నాను. దీనికోసం నేను పావు కేజీ వంకాయలు తీసుకున్నాను. ఇలా లేతగా చక్కగా ఉన్న వంకాయలు తీసుకుంటే కూర టేస్టు చాలా బాగుంటుంది. ఒక గిన్నె తీసుకొని అందులో కొద్దిగా ఉప్పు వేసుకొని వంకాయలు కోసిన తర్వాత మునిగేంత వాటర్ వేసుకొని ఒకసారి ఈ ఉప్పు కరిగేలాగా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ వంకాయల్ని సన్నగా పొడుగ్గా ముక్కలుగా ఇలా కోసి పెట్టుకోవాలి. వంకాయలన్నీ కూడా చాలా లేతగా ఉన్నాయి. లేతగా ఉన్నట్లయితే కూర టేస్టు మరింత వస్తుంది. ఇలా కోసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఒక గిన్నెలో వేసుకోవాలి. ఈ వంకాయ ముక్కలన్నీ ఒక గిన్నెలో వేసుకొని అందులో మనం రెండు టమాటాలని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం పసుపు, హాఫ్ టేబుల్ స్పూను, అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఒక కప్పు పెరుగు వేసుకొని ఇవన్నీ వంకాయలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. ఈ పెరుగు, ఉప్పు, కారం ఇవన్నీ కూడా ఈ వంకాయలకి పట్టినట్లయితే కూర టేస్టు మరింత బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కారం కూడా వేసుకోవాలి. నేను రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేశాను. మనం పెరుగు వేసుకున్నాం కాబట్టి కొంచెం స్పైసీనెస్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఇలా అంతా కలిపేసి ఒక పావు గంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఓ గిన్నె పెట్టుకొని అందులో four to five tablespoons వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఫ్లేమ్ని తగ్గించుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక మూడు ఎండుమిరపకాయలు, కొద్దిగా ఫ్రెష్గా కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే నాలుగైదు పచ్చిమిరపకాయలను కూడా వేసుకోవాలి. మనం పెరుగు వేసుకున్నాం కాబట్టి ఇవన్నీ కూడా కరెక్ట్గా సరిపోతాయి, కారం అది కూడా. ఇప్పుడు సన్నగా పొడుగ్గా తరుక్కున్న ఉల్లిపాయలను కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు మరీ ఎక్కువగా ఫ్రై అయిపోవాల్సిన అవసరం లేదు, కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది.
ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసి ఉంచుకున్నాం కదా వంకాయలు, వీటిని ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. నాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఇప్పుడు దీనికి మూత పెట్టుకొని సిమ్లో దీన్ని ఉడికించుకోవాలి. ఎందుకంటే వంకాయలు, టమాటాలు ఇవన్నీ బాగా మగ్గాలన్నమాట. మనం టమాటాలు, ఉప్పు, కారం అన్నీ వేసేసాం కాబట్టి ఈ వంకాయ మగ్గడానికి కొంచెం టైం పడుతుంది. దీన్ని ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు మూత పెట్టుకుంటూ ఉడికించుకొని మళ్ళీ మూత తీసుకొని కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటుకుపోతూ ఉంటుంది. నాకు ఇందులో ఉప్పు సరిపోలేదు. మనం ఉప్పు చూసుకొని ఈ టైంలోనే వేసుకోవాలి. చాలామంది ఇందులో చింతపండు వేస్తారు, చింతపండు వాటరు. నేనైతే వేయడం లేదండి. టమాటోలు కొంచెం పుల్లగానే ఉన్నాయి, కావాలంటే వేసుకోవచ్చు పులుపు ఎక్కువ తినేవాళ్ళు. ఈ వంకాయ ముక్కల్లోంచి నూనె బయటకు వచ్చే వరకు దీన్ని మనం చక్కగా ఫ్రై చేస్తూ ఉడికించుకోవాలి. అప్పుడు అందులో ఉన్న పచ్చివాసన అంతా పోతుంది. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని మరి ఇంకొక ఐదు నిమిషాలు వంకాయ ఉడికే వరకు ఉడికించుకోవాలి. మనం అన్నీ వేసి ఉడికిస్తున్నాం కాబట్టి వంకాయ ఉడకడానికి అయితే టైం పడుతుందండి. మనం సిమ్లో పెట్టుకొని అలా ఉడికించుకున్నట్లయితే వంకాయలు చక్కగా మగ్గిపోతాయి. ఇంతేనండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొద్దిగా ఒక రెండు టేబుల్ స్పూన్లు పెరుగు వేస్తున్నాను లాస్ట్లో. వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకొని దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. పెరుగు వంకాయ కూర రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ఇది gravy curry కదా, వేడి అన్నంలోకి అలాగే చపాతీల్లోకి రోటీల్లో కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి కామెంట్ చేసి చెప్పండి ఎలా ఉందో. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మరిన్ని మంచి వీడియోలు నేను చేస్తాను. ఇంతేనండి, రెడీ అయిపోయింది. Thank you for watching.